మరణానంతర నలభై ఎనిమిది రోజుల ఆత్మయాత్ర. నమస్కారం ధర్మ ప్రేమికులు, ఈరోజు మనం తెలుసుకోబోయేది ప్రతి మనిషి తప్పనిసరిగా ఎదుర్కొనే నిజం. ఒక మనిషి చనిపోతే ఆత్మ ఏమవుతుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎలా నలభై ఎనిమిది రోజులు ప్రయాణిస్తుంది? గరుడ పురాణంలో చెప్పిన ఈ రహస్యాలు మీరు తెలుసుకుంటే మీ హృదయం తడిసి ముద్దవుతుంది, భయపెడుతుంది కూడా. ఈ వీడియోని పూర్తిగా వినండి, చివరి వరకు వదిలిపెట్టకండి. ఒకటి మరణ సమయం, ప్రాణత్యాగ దశ. మనిషి మరణించే వేళ చలనం ఆగిపోతుంది. అప్పుడే యమదూతులు వస్తారు. బలవంతంగా ప్రాణాన్ని శరీరం నుండి బయటకు లాగుతారు. ఆత్మ ఒకింత అయోమయంలో, అనిశ్చితిలో తేలియాడుతూ ఉంటుంది. నేను చనిపోయానా అన్న అనుమానం శరీరం వద్దనే, బంధువుల దగ్గరే తడిసి ముద్దవుతుంది. మొదటి మూడు రోజులు ఆత్మ వెనక తిరుగు. నాలుగు నుంచి ఏడు మెన్ ఆత్మ తన శరీరాన్ని వదిలిపెట్టలేక ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎవరో ఏడుస్తున్నారో, ఎవరో నవ్వుతున్నారో అది చూస్తుంది. అంత్యక్రియలలో జరిగే ప్రతి సంఘటనను ఆత్మ చూసి దుఃఖించిపోతుంది. పిండం ఇవ్వకపోతే ఆత్మ ఆకలితో, దాహంతో అల్లాడిపోతుంది. నాలుగవ రోజు మొదటి తర్పణం. నాలుగవ రోజు మొదటి పిండం ఇవ్వడం వల్ల ఆత్మకు కొంత ఉపశమనం కలుగుతుంది. అప్పటినుంచి యమలోక మార్గం ప్రారంభమవుతుంది. ఏ దారిలో వెళ్తుందో తెలియని భయం, ఒక్క ఊపిరి మీద ప్రయాణం. నాలుగు ఐదవ రోజు నుంచి పదహారవ రోజు నరక మార్గంలో మొదటి అడుగులు. భయంకరమైన మార్గాలు, దాహం, ఆకలి, ఎండవేడి, వేడినీటి పొంగుతున్న చెరువులు, ఎండిపోతున్న పొడి తినాలి. తాపత్రయం భరించలేక అయ్యో అయ్యో అంటూ విలవిలలాడుతుంది. మార్గంలో మునుపటి జన్మ మిత్రులు, శత్రువుల ఆత్మలు ఎదురవుతాయి. ఎవరో దండన వేస్తుంటే, ఎవరైనా నీపై పసుపు నీరు చల్లితే మాత్రం తాత్కాలిక ఉపశమనమవుతుంది. ఐదు పదహారవ రోజు తీర్పు దిశ. ఈ రోజు ఎంతో కీలకం. దిక్పాలకులు వచ్చి ఆత్మ కర్మఫలం ఆధారంగా దిక్కు చూపిస్తారు. ఎక్కువ పాపం ఉంటే దక్షిణ దిశ నరక మార్గం, పుణ్యాలుంటే ఉత్తర దిశ స్వర్గ మార్గం. కొన్ని ఆత్మలు అర్ధమంత దిక్కులేని చీకటి లోకాల్లో తిరిగిపోతూ మూలమూడో జన్మ కోసం ఎదురుచూస్తాయి. ఆరు పదిహేడవ రోజు నలభైవ రోజు నరకలోకంలో తాపత్రయాలు. వేడి ఇనుప రాళ్లపైన నడవాలి, చెక్క గుళ్లలో నిలిపేస్తారు. తాపత్రయాలు, దండనలు, అప్పుడప్పుడు పిండ ప్రదానం చేసిన బంధువుల తర్పణ జలధార అందితే తాత్కాలిక ఉపశమనం. ఈ మార్గంలో రౌరవ, కల్పలోహ, మహారౌరవ వంటి నరక ద్వారాలు కనిపిస్తాయి. జనం వదిలేసిన బంధువులు, వేరే పాపాత్మలు, మనిషి గత జన్మల బాధలు అన్నీ ఎదురవుతాయి. ఏడు నలభైవ రోజు శ్రాద్ధం. ఈ రోజు ఆత్మ మానసికంగా, శారీరకంగా అత్యంత క్లిష్టమైన దశకు చేరుతుంది. నలభైవ రోజు శ్రాద్ధం చేయకపోతే ఆత్మ తీవ్ర ఆకలి, దాహం, దుఃఖంలో తేలిపోతుంది. ఈ రోజు తర్పణ, పిండం వల్ల తాత్కాలికంగా శాంతి కలుగుతుంది. ఎనిమిది నలభై ఒకటవ నుంచి నలభై ఎనిమిదవ రోజు తీర్పుకు సిద్ధత. ఈ దశలో తాను ఏ దారిలో వెళ్లబోతుందో తెలియని భయం, తీర్పు క్షణం దగ్గరవుతోంది. మార్గంలో యమదూతులే మార్గదర్శకులు. తొమ్మిది నలభై ఎనిమిదవ రోజు యమధర్మరాజు తీర్పు. యమధర్మరాజు ఎదుట ఆత్మ హాజరు అవుతుంది. తన పాప పుణ్య ఫలాన్ని బట్టి స్వర్గం, నరకం, పునర్జన్మ లేదా మోక్షం ఏదో ఒక తీర్పు ఇస్తారు. బంధువులు చేసిన పిండప్రదానం, శ్రాద్ధాల ప్రభావంతో కొందరికి మోక్ష మార్గం కలుగుతుంది. ఇలా మనిషి మరణించిన తర్వాత ఆత్మ నలభై ఎనిమిది రోజులు నరకలోక మార్గం, యమధర్మరాజు తీర్పు వరకు యమధర్మరాజు తీర్పు వరకు తాపత్రయాలు, విచారాలు, ఆశలు ఎదుర్కొంటుంది. మీరు ఇంకా ఈ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.